కూటమి పొత్తులు, సీట్ల సర్దుబాటు కారణంగా జనసేన నేతల్లో అసంతృప్తి జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. తాజాగా మనసులో బాధ బయటపెట్టారు ముమ్మిడివరం జనసేన ఇన్‌ఛార్జ్ పితాని బాలకృష్ణ.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం జనసేన ఇన్‌ఛార్జ్ పితాని బాలకృష్ణ తిరుగుబావుట ఎగురవేశారు. జనసేనలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వలేదన్నారు ఆయన. శెట్టిబలిజ సామాజిక వర్గానికి ఒక్క సీటు కూడా కేటాయించలేదని వాపోయారు ఆయన. రాష్ట్రంలో కష్టపడి పనిచేసిన ఏ జనసేన నాయకుడికి టికెట్ ఇవ్వలేదని ఆరోపించారు పితాని. పొత్తులో టీడీపీకి సీటు కేటాయించినా తనకు కనీసం సమాచారం ఇవ్వలేదన్నారు. రామచంద్రపురం సీటు ఆశించినా ఏ విషయమూ చెప్పలేదన్నారు పితాని. కోటరీతో పార్టీని నాశనం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన.
మరి ఆ రోజైనా నీకు రావట్లేదు టికెట్, నేను ఇవ్వలేకపోతున్నాను, మీకు ఏదో ఒకటి ఇస్తాను, ఎమ్మెల్సీ ఇస్తాను, అది ఇస్తాను, ఇది ఇస్తాను, ఏదో ఒకటి ఇస్తాను, మీరు బాధపడకుండా ఆ రోజు కూడా నాకు చెప్పలేదు. ఎప్పుడు అపాయింట్మెంట్ అడిగినా మేమంతా కూడా ఇప్పుడు పడిగాపులు గైడ్వే తప్ప ఎప్పుడు కూడా మమ్మల్ని పిలిచి మీకు ఎలా జరిగింది, మీకు ఎలా చేయలేకపోయినా మీకు ఎలా చేస్తామనే మాట ఏ రోజు కూడా ఈ రోజు వరకు కూడా చెప్పడం జరగలేదు. ఒక మా సామాజిక వర్గం, నా శెట్టిబలిజ సామాజిక వర్గానికి తప్ప అన్ని సామాజిక వర్గాలకు కూడా జనసేన పార్టీలో టికెట్ ఇచ్చారు.
రెండు రోజులలో ముమ్మిడివరం జనసేన కార్యకర్తలతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు పితాని.